తెలంగాణ రాజకీయాల్లో మరో పెద్ద కుదుపు ఏర్పడింది. బీఆర్ఎస్కి ఆరుగురు ఎమ్మెల్సీలు బిగ్ షాక్ ఇచ్చారు. cm revanth reddy ఢిల్లీ నుంచి రాగానే కాంగ్రెస్లోకి జంప్ అయ్యారు. సీఎం రేవంత్ సమక్షంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు congress గూటికి చేరారు. వారిని congress కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు దీపాదాస్ మున్షి. తాజాగా చేరికలతో మండలిలో congress బలం 12కు చేరింది. మీడియా కంట పడకుండా వెనుక గేట్ నుంచి సీఎం రేవంత్ ఇంటికి లోపలికి వెళ్లారు ఎమ్మెల్సీలు. ఇప్పటికే ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి చేరగా తాజాగా చేరిన ఎమ్మెల్సీలతో రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాలు హాట్ టాపిక్గా మారాయి. బీఆర్ఎస్ నుంచి వలసలు ఆగడం లేదు. kcr భరోసా ఇస్తున్నా చేరికలు మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి. భవిష్యత్ బీఆర్ఎస్దే, ఎవరూ తొందరపడొద్దని kcr చెప్పిన రెండో రోజే ఆ పార్టీకి భారీ షాక్ తగిలింది. ఇప్పటి వరకు ఎమ్మెల్యేలే అనుకుంటే తాజాగా ఎమ్మెల్సీలు కూడా అదే బాట పట్టారు. cm revanth reddy ఢిల్లీ నుంచి వచ్చి రాగానే congress కండువాలు కప్పుకున్నారు ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు. బస్వరాజు సారయ్య, దండే విఠల్, భానుప్రసాద్, ప్రభాకర్ రావు, దయానంద్, ఎగ్గే మల్లేష్ ఈ ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు కాంగ్రెస్లో చేరిపోయారు. వీళ్ళందరికీ congress కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు టీ congress ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి. తాజా చేరికలతో మండలిలో 12కు చేరింది congress బలం. తెలంగాణ మండలిలో మొత్తం ఎమ్మెల్సీల సంఖ్య 40 అయితే ప్రస్తుతం 2 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. మిగతా 38 మందిలో కాంగ్రెస్కు నిజానికి నలుగురు మాత్రమే ఉన్నారు. మిగతా 8 మంది బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్లే. ఇక bjpకి ఒకరు, ఎంఐఎంకు ఒక ఎమ్మెల్సీ ఉండగా ఇద్దరు ఇండిపెండెంట్స్ ఉన్నారు.